నమస్తే KADAPA VARTHA. సినీ నటుడు పోసాని కృష్ణమురళికి రైల్వే కోడూరు న్యాయమూర్తి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. గురువారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి శుక్రవారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు సుదీర్ఘంగా జరిగిన వాదనలు విన్న న్యాయమూర్తి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. న్యాయమూర్తి మార్చి పన్నెండవ తేదీ వరకు కృష్ణమురళిని రిమాండ్ లో ఉంచాల్సిందిగా తీర్పు చెప్పారు. బెయిల్ కోసం ప్రయత్నించినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి తన వాదనలు వినిపించగా కృష్ణమురళి మాత్రం సెల్ఫ్ గోల్ తో కథ అడ్డం తిరిగిందని అందరూ అంటున్నారు. పవన్ కళ్యాణ్ తన అభిమానులతో తనను తన ఇంట్లో వాళ్ళని బండబూతులు తిట్టాడని, అందుకే తాను పవన్ కళ్యాణ్ ను తిట్టాల్సి వచ్చిందని కృష్ణమురళి న్యాయమూర్తి ఎదుట ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. అందుకే ఆయన్ని పద్నాలుగు రోజుల రిమాండ్ కు కడప సెంట్రల్ జైలుకు తరలించడం జరిగింది.
Sir sir one minute sir, ఒక నిమిషం సార్. సార్.
సెక్షన్ల క్రింద పోసాని గారిని అరెస్ట్ చేయడం మేము పరిగణలోకి తీసుకున్నామని చెప్పేసి పోలీసు వారు చెప్తున్నారు. అందులో రెండు సెక్షన్లు మినహాయిస్తే, అంటే one ninety six three five three two అనే దాంట్లో ఆ రెండు సెక్షన్లు మినహాయిస్తే తక్కిన సెక్షన్ల కిందకి ఆలోచించి జడ్జి గారు చిట్ట చివరకు మార్చి ట్వెల్త్ వరకు ఆయన్ని రిమాండ్లో పెట్టుకోవాలా అని చెప్పి మేజిస్ట్రేట్ గారు చెప్పారు. ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వచ్చిందన్నప్పుడు అక్కడ జరిగినటువంటి వాదోపవాదాల్లో సెల్ఫ్గా పోసాని గారు తనకు తాను చెప్పుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు తన అభిమానుల చేత నన్ను, నా కుటుంబాన్ని వారి ఇష్టానుసారంగా మాట్లాడారు. ఆ మాటలు నేను చెప్పలేను. అటువంటి మాటలు మాట్లాడడం వల్ల నేను భావోద్రేకానికి లోనైన వాడిని, నేను కూడా తిరిగి అతన్ని మాట్లాడాను అంటున్నాడు. అయితే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు చెప్పారా, స్వేచ్ఛగా మీరు విన్నారా? కాదు, అభిమానుల చేత చెప్పించారంటున్నారు. అది నిజమెంతో అబద్ధమెంతో తెలియదు, కానీ తన ఊహను బట్టి తను ఊహించుకొని తన ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, అదేవిధంగా అనేక రకమైనటువంటి పెన్ డ్రైవర్లు ఉన్నాయి, లోకేష్ బాబును మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడం, పలు విధాలుగా ఆయనకి ఇష్టానుసారంగా ఒక అన్కాన్స్టిట్యూషన్ లెవెల్లో తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అనేది జరిగింది. ఇదే విధంగా మాట్లాడుతూ పోతే సినీ పరిశ్రమలో కావచ్చు, మరి అలాగే రాజకీయ చద రాజకీయంలో కావచ్చు, ప్రజల మధ్య కావచ్చు, ఎవరికి కూడా భయం అనేది లేకుండా పోతుంది. ఒకరి ఈ విధంగా మాట్లాడితే మా వారిని సంబంధించినటువంటి వారు, అభిమానించేటటువంటి వారు మనోభావాలు దెబ్బతిని ప్రజల్లో అల్లకల్లోలం అయిపోతుంది. ఇలాగనే దీన్ని కొనసాగించకుండా ఇక్కడికి ఫుల్ స్టాప్ పెట్టాలా, ఎక్కడ ఎవరు తప్పు చేసినా సరే దీనికి చర్య తీసుకోవాలా. ఈ చర్య తీసుకోవడం వల్ల వారికి భయం అనేది కలుగుతుంది, ప్రజల్లో భయభీతితో ఆచితూచి మాట్లాడే అవకాశం ఉంటుందని చెప్పేసి మా మేజిస్ట్రేట్ గారు వారు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవాల్సి వచ్చింది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA Vartha.